వర్షం ఆటనే కాదు, మన స్పిరిట్ను కూడా పరీక్షించింది. ఒక్కోసారి ఆడమని, ఒక్కోసారి ఆగమని. అలాగే సాగింది ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా తొలి వన్డే పెర్త్ మైదానంలో మ్యాచ్. వాతావరణం మేఘావృతంగా ఉంది. పిచ్ బౌన్స్తో నిండిపోయి ఉంది. వర్షం ఆటని ఆపుతూ మొదలు పెడుతూ ఆటగాళ్ల ధైర్యాన్ని కూడా పరీక్షించింది. ఇండియా బ్యాటింగ్ మొదలుపెట్టిన 2-3 ఓవర్లకే షాక్. రోహిత్ శర్మ 8, శుభ్మన్ గిల్ 10, విరాట్ కోహ్లీ 0. మన టాప్ 3 బ్యాట్స్మెన్ కేవలం 9 ఓవర్స్లో పెవిలియన్ బాట పట్టారు. వర్షం వల్ల రిథమ్ లేకపోవడం, బౌలర్లు అదుపు తప్పించడం, పిచ్లో పేస్ అండ్ బౌన్స్ ఇవన్నీ కలిసిపోయి మన బ్యాటింగ్ని పూర్తిగా దెబ్బతీశాయి. కానీ అందులోనూ కొంత ఫైట్ ఇచ్చింది KL రాహుల్ మరియు అక్షర్ పటేల్. కొత్త ఆటగాడు నితీష్ కుమార్ రెడ్డి చివర్లో 2 సిక్స్లు కొట్టి కొంచెం ఉత్సాహం తెచ్చే ప్రయత్నం చేశాడు. కానీ మొత్తంగా స్కోర్ 136 for 9 ఆస్ట్రేలియాకు చాలా చిన్న టార్గెట్. అదే డిఎల్ఎస్ ప్రకారం 131 టార్గెట్ అయ్యింది. అక్కడే మ్యాచ్ దిశ దశ మారిపోయింది. ఇప్పుడు చూద్దాం ఎలా ఆస్ట్రేలియా ఈ మ్యాచ్ను తేలిగ్గా గెలిచిందో, అలాగే మన తప్పులేంటో డీటెయిల్గా చూద్దాం. పదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle. మొదటగా ఆస్ట్రేలియా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. మామూలుగానే పెర్త్ మైదానం ఫాస్ట్ బౌలర్లకు స్వర్గం. అదే పరిస్థితిని ఆస్ట్రేలియా అద్భుతంగా ఉపయోగించుకుంది. మొదటి నుంచే Hazlewood, Mitchell Starc, Nathan Ellis 3 attack line సరిగ్గా ప్లాన్ చేసి బౌలింగ్ చేశారు. మొదటి 9 ఓవర్లలోనే top 3 batsmen out. Rohit Sharma short బంతిపై catch ఇచ్చాడు. కోహ్లీ స్టార్క్ బౌలింగ్కి లైన్ బయట ఆడటం వల్ల అవుట్ అయ్యాడు. గిల్ కూడా ఇన్సైడ్ ఎడ్జ్తో దెబ్బతిన్నాడు. అక్కడి నుండి మధ్యలో KL రాహుల్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. అతని షాట్స్లో క్లాస్ ఉంది. అక్షర్ కూడా చాలా సపోర్ట్ చేశాడు. కానీ మిడిల్ ఆర్డర్ నుండి ఎవరూ పెద్దగా నిలబడలేదు. 136 9 for 9 wickets అంటే వన్డే స్థాయిలో చాలా తక్కువ టార్గెట్. వర్షం ఆటను 3 సార్లు ఆపింది. ప్రతి బ్రేక్ తర్వాత బ్యాట్స్మెన్ రిథమ్ కోల్పోయారు. ఫేస్, బౌన్స్, సీమ్ మూమెంట్ అన్నీ కలిసిపోయి ఆటగాళ్ళను ఇబ్బంది పెట్టాయి. జోష్ హ్యాజల్వుడ్ 7 ఓవర్స్ వేసి 2 వికెట్లు, కేవలం 22 పరుగులే ఇచ్చాడు. స్టార్క్ బౌలింగ్లోనూ ప్రెషర్ క్రియేట్ చేశాడు. మాథ్యూ, మిచెల్ ఓవెన్ కూడా మిడ్ ఓవర్లో స్ట్రైక్ చేశారు.
ట్రావిస్ హెడ్ మొదట బ్లాస్ట్ చేసి అవుట్ అయ్యాడు. కానీ కెప్టెన్ మిచెల్ మార్ష్ అద్భుతంగా ఇన్నింగ్స్ను గైడ్ చేశాడు. జోష్ ఫిలిప్ కూడా ఫ్లూయిడ్ ఇన్నింగ్స్ ఆడాడు. రెన్షా చివర్లో కూల్గా ఆడుతూ గెలిపించాడు. మహమ్మద్ సిరాజ్ 4 ఓవర్స్ వేసి 21 రన్స్ ఇచ్చాడు. లైన్ సరైంది కానీ వికెట్ రాలేదు. హర్షదీప్ బౌన్స్తో కొంత ఇబ్బంది పడ్డాడు. అక్షర్ పటేల్ మాత్రం బాగానే బౌలింగ్ చేశాడు, కానీ అనుకున్నన్ని వికెట్లు పడలేదు. పేస్ పిచ్ల్లో టాప్ ఆర్డర్ రక్షణాత్మకంగా కాకుండా టెక్నికల్గా ఆడాలి. మిడ్ ఆర్డర్ కాంబినేషన్ మార్చాలి. KL రాహుల్ను నెంబర్ 4లో ఫిక్స్ చేయాలి. బౌలర్ల కంట్రోల్ అవసరం, ప్రత్యేకంగా పవర్ ప్లేలో. మన ఇండియన్ టీం టెస్టులు, టీ20ల మధ్యలో వన్డే మ్యాచెస్పై ఫోకస్ కొంచెం తగ్గినట్లు అనిపించింది. కానీ ఇది 3 మ్యాచ్ల సిరీస్ కాబట్టి ఇంకా మనకు అవకాశాలు ఉన్నాయి. రెండో వన్డేలో బుమ్రా తిరిగి వచ్చే అవకాశం ఉంది. పిచ్ కొంచెం స్లోగా ఉంటే మన స్పిన్నర్లు రాణించగలరు. శుభ్మన్ గిల్, కోహ్లీ ఇద్దరు ఫామ్లోకి వస్తే మ్యాచ్ బాగా బ్యాలెన్స్ అవుతుంది. వర్షం మన ప్లాన్ని దెబ్బతీసింది, కానీ ప్రిపరేషన్ మన చేతుల్లోనే ఉంది. ఆస్ట్రేలియా బౌలింగ్ మాస్టర్ క్లాస్ చూపించింది. ఇండియా మాత్రం రికవరీ ఫేజ్లోనే ఉంది. ఇక రెండో మ్యాచ్లో ఎలా స్పందిస్తుందో చూద్దాం. కుల్దీప్ యాదవ్ తీసుకొస్తే బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. See you in next analysis video. Thank you.